ముస్లిం అనగానే మన మైండ్ ఇప్పుడు ఎట్లా తయారైపోయిందంటే, ఇండియన్ మైండ్ ఎలా తయారైందంటే వాళ్ళు పరాయి వాళ్ళు అనే ఒక అభిప్రాయం ఉంది. ఏ ముస్లిం కింగ్ కూడా పరాయి వాడు కాదు. ఈ దేశాన్ని పరిపాలించే ప్రతి ముస్లిం కింగ్ కూడా ఈ ఈ ఉపఖండానికి సంబంధించిన వాడే. ఇప్పుడు భారతదేశం కాదు, అప్పుడు భారతదేశం పంతొమ్మిది వందల పద్దెనిమిది యాభై ఏడు అప్పుడు భారతదేశం ఎలా ఉంది, పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు భారతదేశం ఏంటి, పాకిస్తాన్ భారతదేశం ఒకటే కదా. బ్రిటిష్ ఇండియా అంటే పాకిస్తాన్ ఇండియా కలిసి ఉంటుంది. లాహోర్ is centre అప్పుడు, ఢిల్లీ కాదు. యాక్చువల్గా Lahore is centre of political centre అది. ఇప్పుడు మనం జిన్నాని ఆ, తీసుకుంటే జిన్నా ముస్లిం లీగ్ కాకముందు కాంగ్రెస్ వాదే కదా, జిన్నాయే కదా. చాలామంది కాంగ్రెస్ ఆలీ సోదరులు కానీ గాంధీతో పాటు త్యాగాలు చేశారు వాళ్ళంతా కూడా. గాంధీ ఏ పిలిపిస్తే ఆ పిలుపుకి దూకారు దూకారు ముందుకు దూకారు. అందువల్ల నా రిక్వెస్ట్ ఏంటంటే, ముస్లిమ్స్ అనగానే వాళ్ళు ఏదో పరాయి వాళ్ళు అనే దృక్పథం ప్రజల్లో ఉంది, దాన్ని పోగొట్టాలి. ముస్లిమ్స్ అంటే ఈ దేశీయులే, ఈ భరతమాత ముద్దు బిడ్డలే, ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళే, ఈ దేశం బాగుపడాలని, ఈ దేశం యొక్క అభివృద్ధి చెందాలని, ఈ దేశం యొక్క ఉన్నతి రావాలని చెప్పి ఎన్నో ప్రాణత్యాగాలు, లక్షలాది మంది చనిపోయారు ఈ దేశం కోసం. ఏ జాతి కంటే కూడా ఎక్కువ మంది చనిపోయింది, త్యాగం చేసింది ఈ దేశం కోసం ముస్లిమ్స్ అనేది హిస్టరీ చెప్తుంది. This is fact.